స్థానిక ఎస్కేబీఆర్ డిగ్రీ కళాశాల నందు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహించే మెగా జాబ్ మేళాను నియోజకవర్గ యువత సద్వినియోగపరచుకోవాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి బుధవారం ఓ ప్రకటనలో సూచించారు. అంతర్జాతీయ వ్యాపార దిగ్గజం అమర్ రాజా కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాలో పెద్ద సంఖ్యలో యువత పాల్గొని ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆయన కోరారు. గ్రోత్ కారిడార్లో ఆపరేటర్లు, అప్రెంటిస్షిప్, ట్రైనీ ఉద్యోగాలకు టెన్త్, ఇంటర్, ఐటీఐ కనీస విద్యా అర్హతలు ఉంటే చాలు అని ఆయన పేర్కొన్నారు. ఎంపికైన అభ్యర్థులకు ముందుగా స్టైఫండ్ కింద పన్నెండు వేల నుండి పదిహేను వేల భోజన వసతి ఉందంటున్నారు. ట్రైనింగ్ పీరియడ్ పూర్తయిన అనంతరం నెలకు ఇరవై రెండు వేల జీతంతో కెరియర్ ప్రారంభమవుతుందని వెల్లడించారు. యువత తప్పనిసరిగా ఈ సదవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆయన కోరారు.
మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో పదవ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును. మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో పదవ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును.